మూడు వందల సంవత్సరాల తర్వాత మహా శివరాత్రి రోజున త్రిగాహి యోగం. ఈ నాలుగు రాశుల వారికి శివుని అనుగ్రహం. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల కదలికలు ఎంతో ప్రాముఖ్యత ఉంది. శివరాత్రి రోజున కూడా గ్రహాలు మార్పులు చోటు చేసుకుంటాయి. ఈసారి శివరాత్రి నాడు కుంభరాశిలో సూర్యుడు, శుక్రుడు, శని కలయికతో అరుదైన త్రిగాహి యోగం జరుగుతుంది. ఈ యోగం నాలుగు రాశుల వారి జీవితాల్లో చాలా మార్పు తెస్తుంది. శివరాత్రి ఉత్సవాలు మొదలు కానున్నాయి. ప్రతి సంవత్సరం పాల్గొన మాసంలో కృష్ణపక్ష చతుర్దశి రోజున మహాశివరాత్రిని జరుపుకుంటారు. రాష్ట్రంలోని ప్రధాన దేవాలయాల్లో శివారాధనకు సర్వం సిద్ధం చేస్తున్నారు. ఆలయానికి వెళ్ళి శివరాత్రి రోజు జరుపు జరుపుకోలేని వారు ఇంట్లోనే అన్ని ఏర్పాట్లు చేసుకుంటారు. అదేవిధంగా జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల కదలికలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. శివరాత్రి రోజున కూడా గ్రహాలు మార్పు చేటు చోటు చేసుకుంటాయి. ఈసారి శివరాత్రి నాడు కుంభరాశిలో సూర్యుడు, శుక్రుడు, శని కలయికతో అరుదైన త్రిగాహి యోగం జరుగుతుంది. ఈ రా ఈ యోగం నాలుగు రాసుల వారి జీవితాల్లో చాలా మార్పు తెస్తుంది. త్రిగాహి యోగం అన్ని రాసుల జీవితాలను మారుస్తుంది. ఆ రాసుల వారికి శివుని ఆశీస్సులు ఎలా ఉంటాయో చూద్దాం. ఒకటి మేషరాశి. శివరాత్రి రోజున ఏర్పడే త్రిగాహి యోగం మేషరాశి వారికి ప్రత్యేకమైన ప్రయోజనాలను అందిస్తుంది. అన్ని అడ్డంకులు తొలగిపోయి ఆర్థికంగా మెరుగుపడతారు. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే అభ్యర్థులకు విజయం సాధిస్తారు. వైవాహిక జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడపటానికి ఇష్టపడతారు. వ్యాపారం పని కోసం దూర ప్రయాణాలు ఆర్థికంగా లాభదాయకంగా ఉంటాయి. రెండు వృషభ రాశి. ఈ రాశి వారి వైవాహిక జీవితం మెరుగుపడుతుంది. వీరు సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. ఆదాయం పెరుగుతుంది. శ్రమకు ఫలితం ప్రతిఫలం లభిస్తుంది. ఆర్థిక లాభాలు ఉంటాయి. ప్రతి పనిలో విజయం సాధిస్తారు. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. ఎంతో శ్రమతో అనుకున్న కార్యాన్ని సాధించటానికి ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. మూడు తులారాశి.
ఈ రాశి వారికి అన్ని ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. మీకు రావాల్సిన డబ్బు తిరిగి వస్తుంది. వ్యాపారం బాగుంటుంది. కుటుంబ సభ్యుల మధ్య సంబంధాలు బలపడతాయి. కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడుపుతారు. ఇక చివరిది నాలుగో రాశి మకర రాశి. ఈ యోగం మకర రాశి వారికి జీవితంలో చాలా మార్పు తెస్తుంది. ఈ రాశి వారి జీవితం విజయవంతం అవుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగాలు లభిస్తాయి. ఇప్పటి వరకు ఉన్న సమస్యలు పరిష్కారం అవుతాయి. శుభవార్త వింటారు. పనిచేసే వారికి పదోన్నతులు లభిస్తాయి. ఈ మహాశివరాత్రి రోజున ఏర్పడుతున్న త్రిగాహి యోగం మూడు వందల సంవత్సరాల తర్వాత వస్తుంది. ఈ అరుదైన పవిత్రమైన సందర్భంలో శివుడిని పూజించడం భక్తులు కోరికలను నెరవేరుస్తుంది. మహాశివరాత్రి రోజున మకర రాశిలో కుజుడు చంద్రుని కలయిక ద్వారా చంద్రమంగళ యోగం ఏర్పడుతుంది. దీనితో పాటు శుక్రుడు శని, కుంభరాశిలో సూర్యుడు మరియు మీనంలో రాహువు బుధుని కలయిక వల్ల త్రిగాహి యోగం ఏర్పడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.